Janavary పదిహేనవ తారీఖు guruvaram sankranthi రోజున కేవలం ఒకే ఒక్క తమలపాకు ఉప్పుతో ఈ పరిహారం చేయండి. ఇక మీకు డబ్బు రావటాన్ని ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు అని చెప్పుకోవచ్చు. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు ఏవి ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా మీ చుట్టూ ఉండే ఎటువంటి సమస్యలు అయినా తొలగిపోతాయి. ఈ పరిహారం ఎవరు చేసినా సరే చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. అంతేకాదు, ఈ పరిహారం వల్ల మీకు ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక మీ జీవితం అనేది ఎంతో పవిత్రంగా అద్భుతంగా మారిపోతుంది. అంతేకాదు, మీ జీవితంలో ఉండేటటువంటి అనేక రకాలైనటువంటి చెడు ప్రభావాలు అయినా, అలానే దుష్టశక్తుల యొక్క దుష్ప్రభావాలు అయినా ఇలా ప్రతీది కూడా తొలగిపోయి మనకి ఉండేటటువంటి అనేక రకాల ఇబ్బందులు, సమస్యలు అవన్నీ కూడా తొలగిపోతాయి. అలానే మన జీవితంలో మనకే తెలియకుండా వచ్చే సమస్యలు, ముఖ్యంగా ఈ తమలపాకు కానీ ఉప్పు కానీ చాలా వరకు కూడా మన సమస్యలను తొలగిస్తూ ఉంటాయి. ఎన్నో రకాల సమస్యలను, ఎన్నో రకాల దరిద్ర బాధలను తొలగించే శక్తిని కలిగి ఉంటుంది ఉప్పు. ఈ ఉప్పుని sankranthi పండగ అంటే మనకి రెండు వేల ఇరవై ఆరులో మొట్టమొదటి పండగ, అతి పెద్ద పండగ కూడా. కనుక ఈ sankranthi పండగ రోజున మర్చిపోకుండా కేవలం ఉప్పుతో ఈ పరిహారం చేస్తే గనక చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఉప్పుతో చేసే ఈ పరిహారం మన జీవితంలోకి ఒక కొత్త వెలుగుని తీసుకువస్తుంది. మన జీవితంలో మనం పడుతున్న కష్టాలు కావచ్చు, సమస్యలు కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోతాయి. దరిద్ర బాధలు అయినా సరే తొలగిపోతాయి. అదృష్టం అనేది వెతుక్కుంటూ వస్తుంది. మన జీవితంలోనే ఎన్నో రకాల దుష్టశక్తుల చెడు ప్రభావాలు అనేవి తొలగిపోయి ఇక చాలా అంటే చాలా వరకు మంచి అంటే మనం సంపాదించుకోవటానికి అనుకూలమైనటువంటి ఎన్నో ఫలితాలను కూడా పొందవచ్చు. అంతేకాకుండా మన చుట్టూ ఉండేటటువంటి చాలా రకాలైనటువంటి దుష్ట శక్తుల ప్రభావాలు అయినా దుష్ప్రభావాలు అయినా పూర్తిగా తొలగిపోతాయి. మనకి జీవితంలో ఏది అవసరమో అవి ఖచ్చితంగా కూడా లభించడం జరుగుతుంది. sankranthi అంటేనే ఎంతో పెద్ద పండగ, ఎంతో పవిత్రమైనటువంటి పండగ. ఈ పండగను మనం ఎంతో ఘనంగా గొప్పగా జరుపుకుంటూ ఉంటాము. ఈ sankranthi పండగ రోజున మనం చేసేటటువంటి చిన్న చిన్న పరిహారాలు అయినా అత్యంత గొప్ప గొప్ప ఫలితాలను తెచ్చిపెడుతూ ఉంటాయి. అలానే ఈ పరిహారాలు ఏవైనా సరే ఈ యొక్క తమలపాకు అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. తమలపాకు అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది కూడా. ఈ యొక్క thamalapakutho మనం చేసే పరిహారం అనేది మన జీవితాన్ని మారుస్తుంది. మన జీవితంలో ఉండే అనేక రకాల ఇబ్బందులు అయినా సరే తొలగిపోతాయి. మనం ఎప్పుడూ కూడా అనుకునే విధంగా మన జీవితం మారిపోతుంది. ఎందుకంటే మన చుట్టూ ఉండే నెగిటివ్ ఎనర్జీ వల్లే మనం ఎదగలేము. అలానే మన చుట్టూ ఉండే దరిద్ర బాధల వల్ల, నరదృష్టి వల్ల, నకారాత్మక శక్తి వల్లే మనం ఎదగలేకపోతూ ఉంటాము. కానీ ఇవన్నీ తొలగిపోయి, ఈ నరదృష్టి అనేది తొలగిపోయి, నరఘోష అనేది తొలగిపోయి మన జీవితంలో మంచి రోజులు అనేవి రావాలి అంటే నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి వంటి చెడు ప్రభావాలను ముందుగా తొలగించుకోవాలి. అవి తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా కూడా మనం ఈ దృష్టి దోషాల నుండి బయటికి రావాలి అంటే కొన్ని పరిహారాలు చేయాలి. అందులో sankranthi అనేది చాలా పవిత్రమైనటువంటి పండగ. ఈ sankranthi రోజున చేసేటటువంటి ఏ పరిహారమైనా సరే, sankranthi రోజున చేసేటటువంటి ఎటువంటి పరిహారమైనా మన జీవితాన్ని ఖచ్చితంగా కూడా మారుస్తుంది. అంటే sankranthi రోజున మనం చేసే పరిహారం చిన్నదైనా పెద్దదైనా అద్భుతమైనటువంటి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. sankranthi అంటేనే దృష్టిని తొలగించుకోవటానికి ఒక మంచి రోజు అని చెప్పుకోవచ్చు. దృష్టి దోషాన్ని మనం తొలగించుకోవాలి అంటే sankranthi అనేది చాలా పవిత్రమైనటువంటి రోజు. మనం ఇంటికి దృష్టిని కూడా తీస్తూ ఉంటాము. పిల్లలకి భోగి రోజున భోగి పళ్ళను కూడా పోస్తారు. ఎందుకంటే వారిపై ఉండే దృష్టి దోషం వంటిది కూడా తొలగిపోతుంది అని దృష్టిని కూడా తీస్తూ ఉంటారు. ఇక ఇలా మనం ఈ పరిహారాన్ని చేయటం వల్ల మనకి sankranthi అంటేనే దృష్టి దోషాన్ని తొలగించటానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. అటువంటి sankranthi పండగ రోజున ఈ చిన్న పరిహారం చేయటం వల్ల మనకి ఏవైతే దరిద్రాలు ఉన్నాయో, నెగిటివిటీ అనేది ఉందో అదంతా కూడా తొలగిపోతుంది. నెగిటివిటీ, దరిద్రాలు, చెడు శక్తులు, చెడు బాధలు, గ్రహాల యొక్క దుష్ప్రభావాలు ఇవన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది ఏదో ఒక రకంగా మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. మనకి దరిద్ర బాధల నుండి తప్పకుండా విముక్తి అనేది కలుగుతుంది. అందువల్ల తప్పకుండా కూడా ఈ sankranthi రోజున మర్చిపోకుండా తమలపాకు ఉప్పుతో ఈ పరిహారం చేయండి. రాళ్ల ఉప్పు అనేది లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. రాళ్ల ఉప్పుతో చేసే పరిహారం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా కలుగుతుంది. రాళ్ల ఉప్పు అనేది మన జీవితంలో నుండి కష్టాలను తొలగిస్తూ ఉంటుంది. రాళ్ల ఉప్పు అనేది మనకి క్షణాలలో కూడా నెగిటివ్ ఎనర్జీని, నెగిటివ్ శక్తిని తొలగిస్తుంది. రాళ్ల ఉప్పు అంతటి అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. రాళ్ల ఉప్పు అత్యంత శక్తివంతమైనటువంటిది కనుక ఈ ఉప్పుతో చేసే పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి తప్పకుండా మనకి మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. రాళ్ల ఉప్పు చాలా అద్భుతమైనటువంటిది కనుక రాళ్ల ఉప్పుతో ఈ పరిహారాన్ని తప్పకుండా చేసి చూడండి, మంచి ఫలితాన్ని పొందుతారు. అయితే రాళ్ల ఉప్పు తమలపాకు అనేది ఎంతటి నెగిటివ్ ఎనర్జీనైనా లాగేసుకునే శక్తిని కలిగి ఉంటుంది. అందువల్ల రాళ్ల ఉప్పుతో ఈ పరిహారాన్ని చేయండి. ఇక తిరుగు అనేది ఉండదు. తిరుగులేని ఐశ్వర్యాన్ని పొందుతారు. తిరుగులేనటువంటి అద్భుతాన్ని మీరు సృష్టించుకోవచ్చు. అలానే మీ జీవితంలోనే అత్యంత గొప్ప ఫలితం కూడా పొందే అవకాశం ఉంటుంది. మీకు జీవితంలో ఎలాంటి సమస్యలు కూడా ఉండవు. మీ జీవితంలోనే చాలా వరకు కూడా మంచి లాభాలు అనేవి వస్తూ ఉంటాయి. ఇక ఈ యొక్క తమలపాకు అనేది కూడా ముగ్గురు దేవతల కలయిక. అంటే తమలపాకు అనేది లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి ఈ ముగ్గురు దేవుళ్ళ యొక్క కలయికే తమలపాకు. కనుక ఈ thamalapakutho మనం ఏదైనా పరిహారం చేస్తే ఈ ముగ్గురు దేవుళ్ళ యొక్క అనుగ్రహం అనేది కలగటం జరుగుతుంది. ముగ్గురు దేవుళ్ళ యొక్క అనుగ్రహం కలిగి మన దశ అనేది మారుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఎంతటి దరిద్రమైనటువంటి బాధలు అయినా, ఎంతటి ఘోరమైనటువంటి దృష్టి దోషాలైనా సరే అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి sankranthi రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం చేయటం వల్ల మీ జీవితం కూడా మీకు నచ్చిన విధంగా మారి అద్భుతమైనటువంటి ఫలితాలను అయితే పొందుతారు. కనుక మీ జీవితంలో మీరు ఎదుర్కొన్న కష్టాలైనా, ఇంకా ఏవైనా సమస్యలు అయినా అవన్నీ తొలగిపోతాయి. మీ జీవితంలో మీరు ఏ సమస్య అయినా సరే ఉంది, మీరు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉన్నారు అనుకోండి, ఆ సమస్య అనేది మీకు తొలగిపోవాలి అని అనుకుంటే గనక తప్పకుండా కొన్ని పరిహారాలు అనేవి చేయాల్సి ఉంటుంది. అలానే మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి బాధలు ఉన్నా మీ జీవితంలో నుండి ఆ సమస్యలు కావచ్చు, ఆ బాధలు కావచ్చు తొలగిపోయి మీ జీవితం అనేది అద్భుతంగా మారాలి అంటే ఖచ్చితంగా కూడా కొన్ని చిన్న చిన్న పరిహారాలు అయినా సరే అవి చేయవచ్చు. పరిహారాలు చిన్నవే అయినప్పటికీ ఫలితం మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ చిన్న చిన్న పరిహారాలు అయినా మీరు చేసి మంచి ఫలితాన్ని పొందండి. ఇక ఈ పరిహారం కోసం మనకి ముఖ్యంగా కావాల్సింది ఒక తమలపాకు, అలానే దొడ్డు ఉప్పు. ఈ తమలపాకుని తీసుకొని తమలపాకు పైన కాస్త దొడ్డు ఉప్పుని పోయండి.
ఈ దొడ్డు ఉప్పు ఏమంటే మనలో ఉండేటటువంటి అంటే మనకు ఏవైనా నరదృష్టి తగిలినా సరే ఆ నరదృష్టిని సైతం తొలగించే శక్తిని కలిగి ఉంటుంది దొడ్డు ఉప్పు. అందువల్ల ఈ యొక్క దొడ్డు ఉప్పుతో మనం అనేక రకాలైనటువంటి చెడు ప్రభావాలను అత్యంత సులువుగా మనం తొలగించుకోవచ్చు. దొడ్డు ఉప్పుకి అంతటి శక్తి అనేది తప్పకుండా ఉండి తీరుతుంది. ఈ దొడ్డు ఉప్పు మన జీవితంలోని సమస్యలను తొలగిస్తుంది. దొడ్డు ఉప్పు అనేది అత్యంత పవిత్రమైనటువంటిది కనుక దొడ్డు ఉప్పుతో చేసేటటువంటి ఏ పరిహారాలు అయినా జీవితంలో నుండి కష్టాలను, సమస్యలను తొలగిస్తూ ఉంటాయి. అందువల్ల దొడ్డు ఉప్పుతో తప్పకుండా ఈ చిన్న పరిహారాన్ని చేయండి. మీ జీవితంలో ఉండే అనేక రకాలైనటువంటి ఇబ్బందులు, సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇంతకీ sankranthi రోజున ఈ పరిహారాన్ని ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా దీనికోసం ఒక తమలపాకుని తీసుకోవాలి. ఆ యొక్క తమలపాకు ఏదైతే ఉందో ఆ తమలపాకు పైన కొంచెం రాళ్ళ ఉప్పుని వేయాలి. రాళ్ళ ఉప్పుని తమలపాకు పైన వేసిన తరువాత ఈ రాళ్ళ ఉప్పు ఏదైతే ఉందో ఆ రాళ్ళ ఉప్పుని మనం కొంచెం రాళ్ళ ఉప్పుని తమలపాకు పైన వేసి దానిపైన పసుపు, కుంకుమ కూడా వేసుకోవాలి. కొంచెం పసుపు అలానే కొంచెం కుంకుమను వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఆ పసుపు కుంకుమ ఏదైతే ఉందో ఆ పసుపుని కావచ్చు, కుంకుమని కావచ్చు, మనం ఎప్పుడూ కూడా అంటే పసుపు కుంకుమ అనేది ఎందుకు వేస్తామంటే నెగిటివిటీని లాగేసుకునేటటువంటి గుణం అనేది కలిగి ఉంటుంది పసుపు కుంకుమ. అందువల్ల పసుపు కుంకుమ ఏదైతే ఉంటుందో ఆ పసుపు కుంకుమను దానిపైన వేసేసి దానిని ఎవరు తొక్కని ప్రదేశంలో అలానే వదిలివేయాలి. అలా వదిలివేసిన తర్వాత మనం ఆ పసుపు కుంకుమ అది ఏదైతే ఉందో దాన్నంతా కూడా మనం అంటే నెగిటివిటీ లాగేసుకొని ఉంటుంది కాబట్టి అదంతా కూడా ఒక రోజంతా అలా వదిలివేసి మరుసటి రోజు ఎవరు తొక్కని ప్రదేశంలో దానిని వేసి రావాలి, అంటే పడవేసి రావాలి. అలా చేయటం వల్ల ఖచ్చితంగా సమస్యలు అయితే తొలగిపోతాయి. అదృష్టం అనేది కూడా ఏదో ఒక రకంగా వస్తూ ఉంటుంది. మన జీవితంలో నుండి సమస్యలు కూడా తొలగిపోతాయి. కాబట్టి మర్చిపోకుండా ఈ పరిహారాన్ని తప్పకుండా చేసి చూడండి. మీరే అద్భుతమైనటువంటి ఫలితాలను చూస్తారు.